శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు, యంత్రాలు కూడా ఇవ్వబడును. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒక్కసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియచేసి సమస్య నుండి బయటపడండి. దూరంలో ఉన్న వారికైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. సమస్య బట్టి తాయెత్తులు, యంత్రాలు ఇవ్వబడును. Phone number 9000964941.
ఇంటికి ఒక వ్యక్తి డైరెక్ట్ గా వస్తాడు, వచ్చి ఇలా చేస్తాడు. ఈరోజు గోచర రీత్యా మీకు తదితర అంశాలు ఎలా ఉన్నాయో, ఆ వ్యక్తి ఎవరు అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రాశి వారికి మంచి మంచి అలవాట్లుంటాయి. దానితో పాటుగా ఒక బలహీనత కూడా, ఒక చెడు అలవాటు ఉంది. ఇది శత్రువులకు ప్లస్ పాయింట్ అయిపోతుంది. అందరినీ గుడ్డిగా నమ్మడం, అలా నమ్మడం మాత్రమే కాదు, వారి యొక్క మాటలు కూడా వీరి నిర్ణయాల విషయంలో ఆలకిస్తారు, వింటారు. ఊహించని కొన్ని రకాల విపత్తులు ఇందులకే ఈ రోజున జరిగే అవకాశం ఉంది. చాలా కాలం క్రితం నుంచి మీరు ఒక స్త్రీతో అయితే సన్నిహితంగా ఉంటున్నారు. వారి గురించి మీకు తెలియని ఒక నిజాన్ని ఒక స్త్రీ వల్లే వినబోతున్నారు. ఒక వ్యక్తి ఒంటరిగా మీ ఇంటికి వస్తారు. ఎటువంటి అనుమానాలు లేకుండా, ఎటువంటి కట్టుబాటుకు వారు అస్సలు ఎదుర్కోకుండా మీ వద్దకు వచ్చేస్తారు. వారు చెబితే నమ్మేస్తారు అనే ఉద్దేశ్యంతో వస్తారు. ఎందుకంటే మీరు అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు కదండి. అందుకే వారు మీ జీవితంలోకి వస్తారు. ఇక ఈ రోజున మీ యొక్క మనసులో కూడా ఈ యొక్క విషయం మీద అలజడి కలగచేస్తూ ఒక చెరగని ముద్ర వేస్తారు. ఆ యొక్క స్త్రీ చాలా ఈజీగా ఈ విషయం గురించి అనర్గళంగా మాట్లాడేస్తుంది. మీతో చాలా కాలంగా సఖ్యతగా ఉన్న వారి గురించి ఈ రోజున ఒక కుండ బద్దలు కొట్టే రహస్యం చెప్తుంది. మీ దగ్గర దాపరికంగా లేదు అనే భావన మీకు ఉంటుంది. కానీ ఈ స్త్రీ గురించి ఆ స్త్రీ చెప్పే మాటలు మీకు కాళ్ళు గజగజ వణికిపోతాయి. ఎందుకంటే ఇలా జరుగుతుందని అనుకుని ఒక హఠాన్ పరిణామం ఈ రోజు కలగబోతుంది. అటువంటి స్త్రీకి సంబంధించిన ఒక పెద్ద రహస్యాన్ని అయితే ఈ రోజున మీరు వినబోతున్నారు. ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగించే ఒక సంఘటన. ఇన్ని రోజులు ఎంతో కాలంగా సన్నిహితంగా ఉన్నా కానీ నాకు ఆ విషయం తెలియదే, తెలియకుండా ఎందుకు దాచిపెట్టారు అంటూ కొంత అసహనం, కొంత ఆశ్చర్యం కలుగుతుంది.
ఫోన్ కాల్ కూడా రావచ్చు. పొద్దున్నే మనం పని మీద కావచ్చు, లేదా ఎవరినైనా కలవడానికి కావచ్చు. ఇష్టమైన వారి గురించి వెళ్ళొచ్చు. వారి ద్వారా వారి స్నేహితులు కానీ బంధువులు కానీ పరిచయం కావచ్చు. ఈ రోజు మాత్రం మీకు అపరిచిత వ్యక్తులు లేదా పరిచయం అయ్యే వ్యక్తుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. వారి పట్ల శ్రద్ధ వహించండి. వారి మాటల పట్ల కూడా శ్రద్ధ చూపించండి. ఈ రోజున వారు మీ ఇంటికి కూడా రావచ్చు, మీతో సమయం గడపొచ్చు, ఫోన్ కాల్ కూడా చేయొచ్చు, సంభాషించొచ్చు. ఈ వార్తను అయితే మంచి వార్తను కూడా తెలియచేయొచ్చు. మీ గురించి మీతోనే చర్చించొచ్చు. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి వీరు నిత్యం శివారాధనతో పాటుగా హనుమంతుని ఆరాధన చేసుకోండి. మనుషులను గుడ్డిగా నమ్మితే ఏది సాధ్యపడదు. భగవంతుణ్ణి గుడ్డిగా నమ్మండి. మీ కష్టం చెప్పండి, నిస్వార్థంగా ఉండండి, నిజాయితీగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది.